బాగుందా టేస్ట్?
పైన చల్ల చల్లగా
వర్షం కూడా మిమ్మల్ని ఇష్టపడుతుంది.
కారకారంగా ఉప్పు ఉప్పుగా బాగుంది.
ఆ. అయ్యో, అవి వెళ్ళే పడవలన్నీ ఆగిపోయినాయి.
అవును, ఎందుకంటే
ఎందుకంటావంటే వర్షం పడుతుంది కదా.
వర్షం పడితేనే పైన ఉన్నది కదా.
వర్షంలో తడిచారా ఎప్పుడైనా?
నేను ఇంటి దగ్గర నేను వర్షం వస్తే పైన పెంట్ హౌస్ లో చాలా పోజులు పెడతాను, కానీ అసహ్యంగా ఉంటుంది, అన్ని పలసపడిపోతాయి కదా బట్టలు నేను పెట్టను.
ఆ, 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 ఆ. అంబేద్కర్ గారి విగ్రహం కనిపించట్లేదు, ఎక్కడుందో. బుద్ధుడు కూడా కనిపించట్లే ఈ వర్షానికి. మీరు ఒక్కరే కనిపిస్తున్నారు.
ఇలా ఎంత మంచి ఆకాశం నుంచి రంభా ఊర్వశి మేనక కింద పడ్డం వల్ల అందరికీ వింతగా కనిపిస్తుంది.
ఆ, ఆ. చెట్లు ఎలా ఉన్నాయి? ఈ చెట్లు
బాగుంది.
ఎవరిలా ఉన్నాయి?
నాలా బాగా ఎక్కడికన్నా
వర్షం పడుద్దని అసలు ఎక్స్పెక్ట్ చేయాల, సడన్ గా వచ్చేసింది.
నేను చేసా, మొత్తం అంతా బ్లాక్ అయిపోయింది కదా.
ఆ, ఆ. మీకు తెలుసు ఫస్టే పడ్డదని.
అవును,
బండి నడుపుతా అన్నారుగా,
బండి చేతగాంటే బండి ఎలా నడపని చెప్పు.
ఎందుకు చేత కాదు మీకు?
ఐటీఐలో ఒక అతను నేర్పాడు, ఇక్కడ నుంచి అలాగే ఒక అతని ఫ్రెండ్.
ఎవరు? ఆ,
కళ్ళు తాగాం ఓ సీసా, కిడ్నీలో తేడా అని.
ఆ.
అతను చక్కగా ఎలాంటి ఎంత తేలికో.
ఎన్నాళ్ళ క్రితం ఇటు రండి.
ముస్కాన్ ఉండి మాత్రం అన్ని అబద్ధాలు చెప్పింది.
ఆ,
ఏమనుకుంటున్నా అసలు చాలా కష్టం కష్టం ఉంది.
ఆ,
అతను చక్కగా వెనకాల ఎలా నించున్నాడు, నేను బాడీ ఉంచేసి ఇలా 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 అన్నా.
ఆ, ఆ, ఆ,
స్లో స్లో స్పీడ్ అవ్వకుండా దేని గుద్దేద్దాం అన్నాడు.
ఆ,
నెమ్మదిగా ఇలా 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 అంటే ఇక్కడ నుంచి అంతవరకు వెళ్ళాను.
ఆ,
చాలా బాగుంది, నాకు వచ్చేసింది అన్నాను.
ఆ, ఆ.
మీరు ఒక్క ఆవిడ నడిపితే వచ్చేసినట్టండి.
స్కూటీ తోలారా? ఆ.
దీనికి 500 ఇస్తానని ముస్తానికి 1000 రూపాయలు ఇస్తానని నేర్పమన్నా.
ముస్కానికి 500 ఇస్తాను నేర్పమన్నారు అన్నారా?
1000 రూపాయలు ఇస్తాను నేర్పమన్నా.
ఆ,
నువ్వు బండి కొనుక్కున్నట్టు నేర్పుతాను.
ఆ. ఇప్పుడు బండి నేర్చుకుని ఎటు తిరగాలని?
లవర్ కూడా తిరగాలి.
లవర్ నడుపుతాడు కదా బండి.
ఆ కారులోంచి కూడా నన్నే చూస్తుంది వాడు.
అవును, లవర్ నడుపుతాడు కదా, మీరు నడపాల్సిన అవసరం ఏముంది?
నేనే నడుపుతా, లవర్ని ఎక్కించుకుని నేనే నడుపుతా.
ఆ?
వాడు ఎంత నుంచి నన్ను ఇలా పట్టుకోవాలి, అదొక కోరిక.
అదొక అదొక కోరికనా?
ఆ. ఎన్నిసార్లు వచ్చారు Tank bund కి
ఈ మధ్యన రెండోసారి మూడోసారి.
ఇంతకుముందు?
తీసుకెళ్ళి కూడా ఎవడు లవర్ ఎవరు దొరికారు, ఇప్పుడు లవర్ దొరికారు.
అప్పుడు రాకేష్ మాస్టర్ ఉన్నాడుగా, వెళ్ళలేదా?
ఆ రాకేష్ మనిషికి ఎప్పుడు వండి పెట్టడం తినడం అంతే.
ఆయన ఉన్నప్పుడు వెళ్ళాలా ఎక్కడికి బయటికి?
90 ఏళ్ళ ముసలిదాన్ని అయిపోయిన అక్కడికి వెళ్ళాక.
ఆ,
తర్వాత నా అంతటి నేను బతికాక మళ్ళీ హ్యాపీ. నేను మామూలుగా ఇంతకు ముందు ఎలా ఉన్న జీవితం గడిపానో అలాగే నడిపాను.
ఆ. ఇప్పుడు ఎంజాయ్ చేస్తుంటారు.
అవును,
అన్నీ ఆగిపోయినాయి వర్షం దెబ్బకి. షిప్పులు పోయాయి కూడా ఆగిపోయినాయి.
ఆగిపోయింది.
ఓ,
ఎందువల్ల? నా వల్ల.
చాలా మంది టికెట్లు బుక్ చేసుకున్నారు. అందరూ అక్కడ గుంపులు గుంపులు నిల్చున్నారు, కెమెరాలో కనిపించట్లా.
అవును. కానీ ఏమన్నా తేడా అవుతుందా వర్షం పడితే?
వర్షం పడితే తేడా అంటే ఎక్కువ పెద్ద వర్షం పడితే తేడా పడుద్దిలే, కానీ చిన్న వర్షమేగా.
లోతు లోతు ఉంటుందా?
లోతు ఉంటుంది, ఎందుకు ఉండదు? అందరికి జాకెట్లు వేస్తారు, కింద పడకుండా జాకెట్లు వేస్తారు.
ఆహా,
ఒకరోజు ఎక్కిస్తా మిమ్మల్ని.
నా వయసు అయిపోతాను.
ఎక్కగలరా? భయపడతారా?
నువ్వు ఉన్నావు కదా పక్కన.
నేనుంటే అది మీకు ధైర్యం మీలో ఉండాలి, నేనుంటే కాదు.
నాకు ఎప్పుడూ ధైర్యమే.
ఆ,
నేను ధైర్యం లేని సిటీలో 13 సంవత్సరాల నుంచి ఒంటరిగా ఎలా పోరాడుతున్నానో, అటాక్ చేసినప్పుడు కూడా నేను వెళ్ళమన్నా సరే ఇంటికి వెళ్ళకుండా మళ్ళీ వచ్చేసాను.
షిప్పు ఒక్కళ్ళే వేసుకొని పోవాలంట, మీరు ఒక్కళ్ళు వేసుకొని పోతారా?
అమ్మా నాకు వచ్చా? నాకు రాదు.
చూపిస్తారా వాళ్ళు ఎట్లా తోలాలో?
నో నో నో, అలా అయితే కూర్చొని అమ్మో సపోర్ట్ ఉండాలి.
ఆ?
అలా
ఏం కాదు, జాకెట్ వేస్తారు, కింద నీళ్ళల్లో పడ్డా వాళ్ళు వచ్చి మళ్ళీ కాపాడతారు.
వద్దు వద్దు వద్దు, అలాంటిది వద్దు. నీ ఇళ్ళ పెద్ద అబ్బాయి కాపాడుతుంటారు, ఈ లోపల నా గుండె ఆగిపోతుంది పిచ్చోడా.
లేదు లేదు, ఏం కాదు.
అసలే నా వయసు 80, అర్థమైందా?
80 అయినా 90 అయినా వాళ్ళు జాకెట్ వేస్తారు. నీళ్ళలో పడినా మునక్కుండా పైన తేలుతా ఉంటాం కాకి పిల్లలాగా. ఆ జాకెట్ వేస్తారు, మన
జాకెట్ కాకి పిల్లకి వెళ్ళినా ఏమో చచ్చిపోతానని భయం ఎవరికైనా సరే.
తల పైకి లేస్తారు, తల పైకి కిందికి పోదు.
తలకు పైకి కాలు పైకి లేసినా ఎవరికైనా భయం అనేది ఉంటుంది మానవుడు.
కాళ్ళు ఒక్కటే నీళ్ళలోకి పోతాయి, తల బయటికే ఉంటది, చచ్చిపోం, బతికే ఉంటాం.
ఓకే,
వాళ్ళు అక్కడి నుంచి ఇంకో షిప్ వేసుకొని వచ్చి కాపాడతారు.
మొన్న ఒక ఆవిడ ఏం చేసింది, నాలాగే డాన్సులు స్టేజ్ మీద వేస్తా ఓ తిప్పేసేసింది.
ఆ,
మరి దేవుడు తెలియాలి, హార్ట్ అటాక్ వచ్చి అక్కడే పడిపోయింది, అక్కడే చచ్చిపోయింది.
అబ్బా అవును, ఈ మధ్య చాలా జరుగుతున్నాయి.
అవును,
మొన్న ఫ్లైట్ కూడా అంతే అయింది.
అసలు విచిత్రం అది తెలుసా.
అసలు
అందులో ఒకరు బతకడం చాలా విచిత్రం.
ఆ, ఆ.
మర్చిపోయింది దీని గురించి మాట్లాడుతూ. ఫ్లైట్ లో జనం చచ్చిపోయారంటే నా మనసు చాలా బాధపడ్డిందండి. హైదరాబాద్ నుంచి కూడా టికెట్ టికెట్ వెళ్ళిపోతున్నారు. వీళ్ళు మాట్లాడితే గోవా ఊటీ ఫ్లైట్ లో వెళ్ళిపోతున్నారు, ఏంటంటే బేవర్స్గా టికెట్లు వేసేస్తున్నారు, వాళ్ళు ఆటోలో వెళ్ళిపోతున్నారు. నేను తర్వాత ఎంతో బాధపడ్డానండి. అమ్మో 241 మంది చచ్చిపోయారంటే అబ్బా, దేవుడికి చేతులు దండం పెట్టాలండి. కానీ వెళ్ళిపోయిన వాళ్ళంతా అదృష్టం. కానీ వాళ్ళు పాపం అమ్మ నాన్న పిల్ల తల్లి ఎవరెవరెవరున్నారో తెలియదు కదండి. ఫ్యామిలీ అంతా అయితే ఉండరు, ఓకే. దాంట్లో కొత్తగా పెళ్ళిన జంట కూడా ఉన్నదండి పాపం. నాకు చాలా బాధ అనిపించిందండి. అలా ఎవరికి కూడా జరగకూడదు. ఏది ఏది జరిగినా మన మంచికే అనుకోవాలి.
మెల్లగా మెల్లగా.
అందుకే ఎప్పుడు కూడా మనం ఇంటి దగ్గర దీపారాధన కాకుండా గుళ్ళోకి వెళ్ళి కూడా దీపారాధన చేసుకోవాలండి. గుళ్ళోకి వెళ్ళి కూడా చేతులు ఎత్తి దండం పెట్టాలి. ఏమైనా తప్పు చేసినా క్షమించమని 3 గుంజీలు కూడా ఇలా తీయాలండి. అలా మనం కూడా గుళ్ళోకి కూడా వెళ్తూ ఉండాలి. ఎందుకు ఫ్లైట్ పడ్డిందో తెలుసండి? మీరు ఒకటి గమనించండి. వాళ్ళు ఏంటంటే ఎక్కువ ఎంజాయ్ చేయటం, ఎక్కువ డ్రెస్సులతోటి ఎక్కువ బీభత్సం ఎంజాయ్గా చేయటం ఉంటాం అంటారు. కానీ దేవుళ్ళని తలుసుకుంటూ తక్కువ ఉంటారండి వాళ్ళు. మళ్ళీ నన్ను మీరు కామెంట్లు వేసుకోకుండా ఉంటారు. కానీ అదే మన ఆంధ్ర వాళ్ళు, ఇక్కడ తెలంగాణ వాళ్ళు ఏంటంటే దేవుణ్ణి కొలుస్తారు. లేడీస్ బాయ్స్ కూడా గుళ్ళు కడతారు. వాళ్ళు ఏంటంటే ఎక్కువ ఎంజాయ్ చేస్తారండి. అందుకే వాళ్ళు ఎప్పుడు ఉంటారో, ఎప్పుడు అయిపోతారో, ఏ రకాన్ని అయిపోతారో కూడా దేవుని తెలియాలి. కానీ ఇలా జరిగినంత మాత్రం నా మనసు చాలా బాధపడుతుందండి. పరమేశ్వరుడు అందరినీ చల్లగా చూడాలి అని నేను ఈశ్వరుని, పార్వతిని, బాబాని కోరుకుంటాను. ఎప్పుడు కూడా అందరూ కూడా బయటకు వెళ్ళేటప్పుడు దేవుని తలుసుకుని వెళ్ళండి ఎక్కడైనా సరే. ఆయన క్షేమంగా వెళ్ళి ఇంటికి క్షేమంగా రావాలి. ఆ వాళ్ళ అదృష్టం ఒకళ్ళంటే అనుకోవచ్చండి. 241 మంది అంటే మీరు ఒక్కసారి ఆలోచించి తెచ్చిపోతా ఉండి అసలు. ఎవడు తీసాడో ఒక ఆయన, ఒక అబ్బాయి వీడియో తీసాడండి, చాలా బాగా చూపించాడు. అది చూస్తే ఆ రోజంతా కూడా అయ్యి బాబు నేను గోవా ఊటీ వెళ్తానంటాను, ఫ్లైట్ ఎక్కుతావన్నారండి ఒక దేవుళ్ళు అంటే. ఫ్లైట్ ఎక్కితే ఏమన్నా ఉన్నదండి? వద్దండి బాబు, ఫ్లైట్ దండం దేవుడికో దండం. కానీ మామూలుగా బస్సు మీద వెళ్తాను, లేకపోతే పడవలో వెళ్తాను అంతే తప్ప, లాంచీలో వెళ్తాను అంతే తప్ప నేను ఫ్లైట్ అయితే ఎక్కనండి. నాకు కోరికే లేదు. ఎప్పుడైతే ఇలా జరిగిందో నా మనసు చాలా బాధపడ్డిందండి. వాళ్ళు పాపం పిల్లలు తిట్టారో, మూడో తిట్టారో, తల్లి తిట్టారో, పిల్లోడే తిట్టారో, చుట్టాలు పట్టాలు తిట్టారో తెలియదండి బాబు. అందరూ కూడా మసి అయిపోయారు. నా మనసు చాలా బాధపడ్డది. అందుకు దేవుణ్ణి ఏమని కోరుకుంటున్నానంటే అందరూ బాగుండాలి, వెళ్ళిన వాళ్ళు క్షేమంగా వెళ్ళాలి, క్షేమంగా ఇంటికి చేరాలి. వాళ్ళు ఎటువంటి తప్పులు చేసినా సరే మానవ జన్మలో అందరూ తప్పులు చేస్తారు. కానీ అలాగా తప్పులు చూపించకుండా వాళ్ళు పాపం చేసినా క్షమించమని బాబాని, ఈశ్వరుని, పార్వతిని కోరుకుంటున్నానండి. సరేనండి, హాయ్ అండి, బాయ్ అండి.